A P U W J A P U W J.
ఇక్కడ కూడా సెట్ అయ్యారా?
ఇంకంతే. అధ్యక్షులు గారికి మీరు, ఉపాధ్యక్షులు గారు పక్కన ఉన్నారు సారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు అంతే.
బిల్లు పెట్టండి, బిల్లు పెట్టండి.
నాకే
రైట్,
నా.
ఏం పర్లేదు, ముక్కలను కోసేద్దాం. అందరూ చాలా.
అందరికీ నమస్కారం. State small and medium papers association Saamana ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలో కొత్తగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జర్నలిస్టుల సమస్యలు చాలా పెరగడం జరిగింది. అక్రిడిటేషన్ విషయంలో కావచ్చు, ఇళ్ల స్థలాల విషయంలో కావచ్చు, సంక్షేమ పథకాల విషయంలో కావచ్చు, జర్నలిస్టులకు రావాల్సిన పెన్షన్లు, ఇట్లా రకరకాల సమస్యలతోనే జర్నలిస్టులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఈ సందర్భంగా జూలై పద్దెనిమిదిన రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై ఏడు కేంద్రాలలో జర్నలిస్టుల సమస్యల మీద పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా ఆగస్టు పదిహేడు వ్యవస్థాపక దినోత్సవం రోజున కూడా మంత్రులకు, అధికారులకు అందరికీ వినతి పత్రాలను అందజేశాం. అక్టోబర్ రెండు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా జర్నలిస్టుల సమస్య మీద పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేయడం జరిగింది. వీటి ఫలితంలో దేశంలో లక్ష చిల్లర చనిపోవడం జరిగింది. అందులో చాలామంది జర్నలిస్టులు కూడా ఉన్నారు ఈ కరోనా వలన. దౌర్భాగ్యము మన రాష్ట్రంలో ముప్పై ఎనిమిది మంది జర్నలిస్టులు చనిపోయారు. భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఎక్కువ మంది జర్నలిస్టులు చనిపోయింది మన ఆంధ్రప్రదేశ్లోనే. అయితే ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, చిన్న రాష్ట్రమైన ఢిల్లీ కూడా జర్నలిస్టులకు తన సహకారాన్ని అందజేసింది. కేంద్ర ప్రభుత్వము వైద్య సిబ్బందికి, మున్సిపల్లో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు, పోలీసులకు యాభై లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఈ దారుణమైన పరిస్థితుల్లో ఏపీయూడబ్ల్యూజే తీవ్రంగా కృషి చేసి ఉద్యమించి రాష్ట్ర ప్రభుత్వానికి అనేక విన్నపాలు, పోరాటాలు చేయడం వలన పన్నెండవ తేదీ రాత్రి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంతర్జాతీయ మీడియా సలహాదారులు దేవులపల్లి అమర్తోనే, ఐజేయు అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారితోనే మాట్లాడడం జరిగింది. మాట్లాడి ఈ పరిస్థితుల్లో మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ప్రతి జర్నలిస్టుకు ఎవరైతే కరోనాలో చనిపోయారో వాళ్ళందరికీ ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇస్తానని ప్రకటించారు. అయితే కేంద్ర ప్రభుత్వం ఇస్తాన్న యాభై లక్షలు ఏంటంటే ఇన్సూరెన్స్, దానికి జర్నలిస్టుల తరఫున కేంద్ర ప్రభుత్వము వాళ్ళ పర్సంటేజ్ కట్టి ఇవ్వడం జరిగింది. అది కూడా I J U All India Journalist Union ఢిల్లీలో ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడైతే చనిపోయిన ముప్పై ఎనిమిది మంది జర్నలిస్టులకు ఐదు లక్షల రూపాయల చొప్పున మన ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. వారికి ఐజేయు తరఫున, ఏపీడబ్ల్యూజే తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరొక విషయం, కోర్టులో ఉన్నటువంటి ఈ కేసులు విత్డ్రా కాగానే జర్నలిస్టులందరికీ కూడా ఇళ్ల స్థలాలు కాదు, ఇళ్లే మంజూరు చేస్తానని ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. సుదీర్ఘకాలం దాదాపు పదహారు నెలలకు ముఖ్యమంత్రి గారు మన నాయకులు కలవడం జరిగింది. దానికి అభినందిస్తూ ఈ కార్యక్రమానికి వెన్నంటూ ఉండి పోరాటం చేసినటువంటి ఐజేయు అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారికి, అంతర్జాతీయ మీడియా సలహాదారులు దేవులపల్లి అమర్ గారికి కూడా ఏపీడబ్ల్యూజే తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పదివేల మంది సభ్యులు ఉన్నటువంటి ఏపీడబ్ల్యూజేకు అక్రిడేషన్ కమిటీలలో అన్యాయం జరిగింది. ఆ విషయాన్ని కూడా సమాచార కమిషనర్తో మాట్లాడడం జరిగింది. అతనికి ఆ మహానుభావుడికి ఎవరు ఏం చెప్తారో అర్థం కావడం లేదు. అయితే తోకమూతి లేని చట్టాలు చేసి ఎదుగు పొదుగు లేని జీవోని తీసుకొచ్చాడు. దాన్ని మారుస్తానని హామీ ఇచ్చాడు. అది ఎంతవరకు మారుతుందో చూద్దాం. ఇంతమంది సభ్యులు ఉన్న పదివేల మంది సభ్యులు ఏదైతే ఉన్నారో ఏపీడబ్ల్యూజే నిరంతరము జర్నలిస్టుల కోసం, జర్నలిస్టుల సంక్షేమం కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తుందని నేను హామీ ఇస్తూ, ఒక్క విషయం, పదివేల తొమ్మిది వందల ముప్పై రెండు మంది జర్నలిస్టులు కరోనా బాధితులను ఆదుకోవాలని ఆన్లైన్ క్యాంపెయిన్ చేశారు. ఇంత సుదీర్ఘమైన పోరాటం చేసిన యూనియన్ మనది. ఆ పోరాటం వల్లనే ఐదు లక్షల రూపాయలు వస్తున్నాయి. ఇంకా ఏ అవకాశం ఉన్నా బాధిత కుటుంబాలను ఆదుకునేందుకు ఐజేయు ఏపీడబ్ల్యూజే కృషి చేస్తుందని మీ అందరికీ తెలియజేస్తూ, మరొక చిన్న సవరణ కూడా నేను గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నా. చాలామంది రిటైర్ అయిన తర్వాత జీతాలు నా గీతాలు లేకుండా పనిచేస్తున్నారు. రిటైర్ అయిన జర్నలిస్టులందరికీ కూడా పెన్షన్లు ఇవ్వాలని, అదేవిధంగా విద్య, ఆరోగ్యాన్ని ఆరోగ్యశ్రీతోని సంబంధం లేకుండా ప్రత్యేకమైన కార్డులు ఇచ్చి ఉచితంగా అందజేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మరొకటి జర్నలిస్టులకు గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అప్పటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆర్థిక లావాదేవీలతోని ఇతర సంబంధాలతోని సంబంధం లేకుండా ప్రతి జర్నలిస్టుకు కూడా మనకు తెల్ల రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మూడు వందల యూనిట్లని అదని ఇదని కార్డులు రద్దు చేస్తున్నారు. జర్నలిస్టులకు ఉన్న కార్డులు అదే విధంగా ఉండాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాను. కాబట్టి మనము ఒంటరిగా ఏమి చేయలేం, సామూహికంగా ఉద్యమిద్దాం, మన హక్కుల్ని సాధిస్తాం. నేను ఈ తరఫున ముఖ్యంగా వీడియోగ్రాఫర్స్, ఫోటోగ్రాఫర్స్కు thanks చెప్తున్నా. ఎందుకంటే ఇప్పటికి వాళ్ళ యూనిటీ బాగుంది. నిన్న ఇక్కడ కమిటీ వేసారు, వాళ్ళు చాలా బాగున్నారు. అట్లనే మీడియాలో ఉన్నవాళ్ళు కానీ electronic media staff reporters, edition incharge, sub editors, editors అందరు కూడా యూనిటీగా ఉంటేనే మన హక్కులు వస్తాయి. హక్కులను మనం పరిరక్షించుకుందాం, అందరం కలిసి ముందుకు పోదాం. మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, దేవులపల్లి అమర్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి thanks చెప్తున్నాను.